Be not overcome of evil, but overcome evil with good. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. కీడును జయించటానికి మేలును ఉపయోగించాలి. అప్పుడు మనము కీడు వలన జయింపబడకుండునట్లు సహాయకరంగా ఉంటుంది. మేలు అన్నది కీడు యొక్క కోరలను కోయటానికి అవసరమైన ఖడ్గము లాంటిది. మేలు అన్నది కీడు యొక్క కొమ్ములను కోసివేయటానికి అవసరమైన కత్తి లాంటిది. మేలు అన్నది కీడును నశింపచేసే అగ్ని వంటిది. అందుకే మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని ఎరిగినవాడు కాదు. కీడు మనల్ని ఎప్పుడూ జయించకూడదు. మనము కీడును జయించాలి. దానికి అవసరమైనటువంటి వెపన్ ఏదైనా ఉందా అంటే అది కేవలము మేలు మాత్రమే. మేలు చేయటం మన నైజం కావాలి. మేలు చేయటం అన్నది మన తత్వం కావాలి. మేలు చేయటం మన ఇంటి పేరు కావాలి. మేలు చేయటం మన శరీరమునకు అలవాటు కావాలి. మేలు చేయటం మన మనసుకు అది కనీస కర్తవ్యము కావాలి. మేలు అన్నది మన ఇంటి యొక్క గడప దగ్గర ఎప్పుడూ ఉండాలి. దర్శించిన ప్రతివానికి అది కనపడాలి. మేలు మన చేతుల్లో ఉండాలి. మేలు మన కన్నుల్లో ఉండాలి. మేలు మన మాటల్లో ఉండాలి. మేలు మన చుట్టూ ఉండాలి. మేలు కొరకు పరితపించిన వానికి నీ ఒక మహావృక్షము కావాలి. మేలు కొరకు పరిగెత్తేటటువంటి వాడికి నీ ఒక ఆదరణ కావాలి. అందుకని మేలు చేయువాడు కీడును జయించగలుగుతాడు. ఎందుకు నీవు కీడును జయించలేకపోతున్నావు అంటే నీ దగ్గర మేలు కొదువైంది. మేలు చేయడం మర్చిపోయావు. మేలు చేయడం మానుకున్నావు. మేలుకు మైలురాయంత దూరంగా వెళ్ళిపోయావు. మేలు అన్నది నీ ఇంటి చుట్టూ లేకుండా వెళ్ళిపోయిందేమో ఆలోచన చెయ్యి.
మేలు చేయటం అన్నది విశ్వాసి యొక్క కర్తవ్యం. మేలు అన్నది నశించుచున్న వారిని రక్షించటానికి అవసరమైనటువంటి వంతెన వంటిది. ఆవల అనేకులు కీడు చేత నశించుచున్నారు. అట్టి వారిని చేరటానికి అవసరమైనటువంటి సముద్రపు నావ ఇది. అద్దరి అవతల కీడు చేత జయించబడుతున్నటువంటి గెరాసేనుల దేశములో సమాధులలో ఉన్నవారిని వానిని సంపాదించాలి అంటే అద్దరికి చేర్చే నావ లాంటిది మేలు, అద్దరికి చేర్చే దోణి వంటిది మేలు. అందుకనే ఏ వ్యక్తినైనా ప్రభు కొరకు సంపాదించాలి అంటే నీ దగ్గర ఉండాల్సినది మొట్టమొదటిది మేలు. అందుకనే మేలు చేయటం నేర్చుకోవాలి. Goodness is the only investment that never fails. Henry David Thoreau అన్నటువంటి వ్యక్తి ఈ మాట సెలవిచ్చాడు. హెన్రీ డేవిడ్ అంటున్నాడు, goodness is the only investment that never fails. మంచితనము, మేలు చేయటం అన్నదే అది మనల్ని ఎప్పుడు కూడా అపజయానికి పాలు చేయదు, కానీ అదే అసలైన పెట్టుబడి అని అంటున్నాడు. లోకములో ఉన్నవారిని క్రీస్తు కొరకు సంపాదించాలంటే అవసరమైన పెట్టుబడి ఏదైనా ఉందంటే అది మనము చేసే మేలు. మేలు చేయటం అనేది సాతానుకి విషం పెట్టడం లాంటిది. నీవు మేలు చేయటం అన్నది సాతాను కళ్ళకు అది మబ్బు కలిగించేది. నీవు మేలు చేస్తే సాతానుడు నీ ఇంటి దరిదాపుల్లో కూడా ఉండడు. అవును, మేలు చేయువాడు దేవుని సంబంధి. మేలు నీ ఇంటికి సువాసన వంటిది, సుగంధ పరిమళ తైలములతో సమానం. నీ ఇంట్లో ఆహారము లేకపోయినా నీ ఇంట్లో మేలు నిండుగా ఉండాలి. ప్రభునందు ప్రియులారా, లోకంలో కీడు విపరీతమైపోయింది. కీడు వరద వలె వచ్చుచున్నది. కీడు నాశనముగా మనుషుల మీదికి అగ్నిపర్వతం వలె వస్తుంది.
అట్టి కీడు నుంచి తప్పించాలంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి స్వభావములో మేలు అన్నది ఒక వైభవంగా కనబడుతుంది. దేవుడు నీకు ఇచ్చినటువంటి మేలు చేసే తత్వం అది దుర్గంధంలో కూరుకున్న వారికి ఒక సువాసన వంటిదై ఉండాలి. కొట్టుకొని పోతున్న వాడికి ఒక ఆదరణగా ఉండాలి. అది రక్షించేటటువంటి దండముగా ఉండాలి. ఈరోజు నీవు ఎవరో తెలుసా? మేలు చేయు దేవుని సంబంధివి. మేలు చేయటానికి ఇష్టపడే దేవుని బంధువు నీవు. మేలుల చేత నింపబడినటువంటి కుటుంబ యజమానుని యొక్క పిల్లలవు నీవు. వారి యొక్క సంతతివి నీవు. దేవుని సంతతి, దేవుని బిడలం. మేలు చేయాలి. ఎప్పుడైతే నీవు మేలు చేస్తావో శత్రువును జయించాల్సిన అవసరం లేకుండా వాడు పారిపోవును. మేలు చేయుటకు ఉదాహరణ ఏమిటంటే, నీ శత్రువు ఆకలిగొంటే వానికి భోజనం పెడతావు చూడు, అది మేలులో ఉన్న భీకరమైన కార్యం. మేలు చేసే మహాయుద్ధం, మేలు చేసే సమరం అది. మేలు చేయటం అంత సునాయాసనమైన కార్యం కాదు, కానీ అది భీకరమైన యుద్ధం, అది వర్ణించలేని వ్యూహిత సమరం. మేలు చేసే యోగ్యత, బలం, శక్తి అందరికీ లేదు సుమా. క్రీస్తు యేసును కలిగిన నీవే, ప్రభువును కలిగిన నీవే మేలు చేయుటకు సమర్థవంతమైన సైనికుడవు. మేలు చేయటానికి కావలసినంత శక్తి కలిగిన యోధుడవు. మేలు చేయటానికి నీ ఒక్కడవే అర్హుడైనటువంటి పరిచారకుడవు దేవుని ఎదుట. ఈ మాటలు వింటుండగా ప్రభునందు ప్రియులారా, ఈ దినము మేలు చేయుటకు నిన్ను ప్రేరేపిస్తుందేమో. నీ ఎదుట కనులు తెరిచి చూస్తే మేలు కొరకై అనేకులు భిక్షమెత్తుకున్నట్లుగా కనబడుతున్నారు. వారిని భిక్షగాళ్ళుగా చూడవద్దు. వారు నీ కొరకై ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలుగా ఆలోచన చేయి.
అవును, ఇది చేయకపోతే మహాపాపమేమో అనుకుందాం. ధనవంతుడు చేసిన పాపమేంటి? తన ఎదుట మేలు పొందుటకు అర్హుడైన లాజరును పట్టించుకోకపోవటమే, లాజరుకు మెతుకులు ఇవ్వకపోవటమే, లాజరు దాహం తీర్చకపోవటమే. బహుశ్రమను అనుభవించినటువంటి లాజరును పట్టించుకోకుండా తన సుఖము తాను అనుభవించుకుంటున్నాడు. మేలు అన్నది అలాగూ పరిగెత్తాలి అవసరతలో ఉన్న వాని దగ్గరికి. నీ చేతుల్లో మేలు ఉంటే అది పొందేవాడు నీ ఎదుటే ఉన్నాడు. Invest your goodness and earn the righteousness. Invest your goodness and earn the throne that is given by the Lord. Invest your goodness and earn many souls for the sake of kingdom of the Lord. Invest your goodness and earn more people for the sake of His glory. And earn your righteousness, love, compassion, and the picture of the Lord into your life just by investing goodness. It's possible to overcome all evil things by investing goodness only. It's possible to overcome the world and temptations just by investing the goodness. కయీను చేయలేకపోయింది అదే, హేబెలు చేయగలిగింది అదే. నీ ప్రభువు చేస్తున్నది, నీ ప్రభువుకున్న లక్షణము మేలు చేయటమే. సాతానుకి లేనిది అది. మేలు చేయటం నీ వశములో ఉంది. మేలు చేయటం నీ తత్వం కావాలి, నీ నైజం కావాలి, నీ విధానము కావాలి, నీ ప్రవర్తన కావాలి, నీ వైఖరి కావాలి. మేలేని వస్త్రం, మేలేని కిరీటం, మేలేని పాదరక్షకులు, మేలేని ఖడ్గం కావాలి, మేలేని డాలు కావాలి, మేలేని మైమరువు కావాలి. మేలు చేతను ముందుకు వెళుతూ ఉంటే కీడు పరుగులు పెడుతుంది, పారిపోతుంది, పారిపోతుంది.
కీడు జయించటం పెద్ద కష్టం కాదు, అది మేలు వలన మాత్రమే జరుగుతుంది. ఉదయకాల సమయంలో కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. అంతటి సామర్థ్యము కలవాడవు విశ్వాసి అని పిలువబడిన నీవు మాత్రమే. దేవుని చేత నీతిమంతుడు అని పిలువబడిన నీవు మాత్రమే. దేవుని చేత పరిశుద్ధులు అని పిలువబడిన నీవు మాత్రమే. రాజ్య సంబంధులు అని లేఖనము వలన పిలువబడిన నీవు మాత్రమే. పరలోక రాజ్య నివాస పౌరసత్వము కలిగి ఉన్నవారు అని దేవుని శాసనం వలన నిరూపించబడిన నీవు మాత్రమే. నీవెవరు? ఈ లోక సంబంధివి కాదు, పరలోక సంబంధివి. నీవు ఎవరు? పరలోక రాజ్య నివాసములో నీవు అర్హుడవు. నీవు ఎవరు? దేవుని జీవ గ్రంథములో నీ పేరును దాఖలు చేయించుకున్నవాడవు. నీవెవరు? దేవుని రాయభారివి, పరలోక రాజ్య అంబాసిడర్వు నీవు. గనుక మేలు ఎప్పుడు నీ కౌగిట్లో ఉండాలి, మేలు ఎప్పుడు నీ చేతిలో ఉండాలి. అది పొందేవారు అనేకులు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రియమైన దేవుని పిల్లలారా, సహోదరి సహోదరుడా, మేలు చేయి, మేలు చేయి, మేలు చేయుటకు సిద్ధపడు, సిద్ధంగా ఉండు. యుద్ధములో దేవుడు నిన్ను గెలిపిస్తాడు. ఈ లోకపు యాత్రలో, ఈ ప్రయాణంలో, యాత్రిక ప్రయాణంలో అక్కడక్కడ పడిన వారు అనేకులున్నారు, మూర్ఛిల్లిన వారు అనేకులున్నారు, విగత జీవులుగా పడిన వారున్నారు, పక్షవాయువు గలవారున్నారు, కుంటివారు, గుడ్డివారు, నశించుచున్నవారు, ఆత్మీయత ఎరగక తడువులాడుతూ గుంటలో పడుతున్నవారు అనేకులున్నారు. నీ మేలు కోరుతున్న ప్రపంచముంది నీ ఎదుట. నీ మేలు అవసరమైనటువంటి రాజ్యముంది నీ ఎదుట. నీ మేలు అవసరమైన మనుషులుండారు అనేకులు. లే, బయలుదేరు, మేలును మూట కట్టుకో, అనేకులకు పంచిపెట్టుటకు బయలుదేరుము. ముందుగానే వారు ఎదురు చూస్తున్న వారిగా కనబడుతున్నారు. వెళ్ళి సహాయం చేయి. అట్టి కృపా దేవుడు నీకును నీ కుటుంబమునకు సదాకాలము దయచేసి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ తరతరములను మేలు చేత నింపి ఆశీర్వదించునుగాక. ప్రియ తండ్రి, మీకు స్తోత్రం. మాటలు దీవించండి, విన్నవారి హృదయాల్లో కార్యం చేసి మహిమ పొందుమని నమ్మదగిన యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.